మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబర్ కానీ చేసుకోవడం లేదు. మీరు చేసే లైక్ మాకెంతో విలువైనది. జగన్నాథపురం అనే గ్రామంలో ప్రజలందరూ తమకు తోచిన పనిని చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాళ్ళు.
వరేయ్, మన ఊరికి వచ్చింది దొంగ స్వామీజీరా. ఈరోజు ఎలాగైనా సరే మన గుడిలో ఉన్న బంగారాన్ని ఎత్తుకెళ్లాలని చూస్తున్నాడని తెలిసింది. అట్టాంటి తప్పు జరక్క ముందుగానే మన గుడిని మనమే కాపాడుకున్నాం పదండి
అని అనగానే ఊరు ప్రజలందరూ గుడికి వెళతారు. జ్ఞానం చేసుకుంటున్న సాధువుకి భంగం కలిగించి జ్ఞానం నుండి లేపుతారు.
నాయనా, ఒక సాధువు ధ్యానం చేస్తూ ఉండగా భంగం కలిగించడం సరైంది కాదు. ఏదైనా రేపు ఉదయాన్నే మాట్లాడుకున్నాం. నేనే మీ దగ్గరకొచ్చి మాట్లాడుతాను. ఇప్పుడు వెళ్ళండి. నువ్వు దొంగ సాధువని మాకు తెలిసిపోయింది. నీ ఆటలు ఇక సాగవు. ఈరోజు రాత్రికే మా ఊరి వదిలి వెళ్ళిపోవాలి. దొంగ సాధువు ఏంటి నాయనా? నాకేమీ అర్థం కావటం లేదు
అని చెబుతుంటే చెప్పేది కూడా వినకుండా అందరూ సాధువు మీద పడిపోయి ఊరి నుండి తరిమేస్తారు. అప్పటి నుండి వాళ్ళు ఊరికి నష్టం లేదనుకున్నారు. కానీ అసలైన సమస్య అప్పుడే మొదలైంది. చాలా రోజుల నుండి ఎవరెంత కష్టపడినా దానికి ఫలితం మాత్రం దక్కడం లేదు. తమ శ్రమకు తగ్గిన ఫలితం లేకపోవడంతో అందరూ నిరాశగా ఉన్నారు. అలా ఉండగా ఒకరోజు ఊరి పెద్ద అందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేశారు.
చూడండి, ఒక్కరి మొగాల్లో కూడా ఆనందం కనిపించడం లేదు. సంవత్సరం క్రితము ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. కానీ సంవత్సరం నుండి ఒక్కరి మొగంలో కూడా ఆనందం కనిపించడం లేదు. దీనికంతటికీ కారణం మనం చేసిన పొరపాటే. అవును, దేవుడి గుడిలో అంత పొరపాటు జరిగితే దేవుడు మనల్ని క్షమిస్తాడా? ఆ ఒక్కరోజు మనమందరం జాగ్రత్తగా ఉండవలసింది. చేసిండే పొరపాటు చేసి ఇప్పుడు దాని ఫలితం అనుభవిస్తున్నాం. ఆ సాధువు పక్కూర్లోనే ఉంటున్నాడని తెలిసింది. అందరికీ మంచి పనులు చేస్తున్నాడంట. మనమే ముందు వెనక ఆలోచించకుండా ఆవేశపడ్డాం. మన ఊరు ఈ పరిస్థితి నుండి బయటపడాలంటే ఆ సాధువు మన ఊరికి రావలసిందే. నేనే స్వయంగా వెళ్ళి తీసుకొని వస్తాను
అని లేచి వెళ్ళిపోతాడు గోపాలం. తర్వాత రోజు ఉదయానికల్లా సాధువుని తీసుకొని వస్తారు.
అయ్యా, ఈ ఊరి నుండి మిమ్మల్ని పంపించినప్పటి నుండి ఈ ఊరు ఏమీ బాగోలేదయ్యా.
మీరే ఏదో ఒకటి చేసి ఈ ఊరిని బాగు చెయ్యాలయ్యా.
నాకు మీ మీద ఎటువంటి కోపము లేదు. కానీ మీ ఊరికి మీ మీదనే కోపం వచ్చింది. దాన్ని నేను చూసుకుంటాను. మీరు నిశ్చయంగా ఉండండి. నేను కాసేపు ఊరు చూసి వస్తాను. అప్పుడే నాకు సమస్య ఏంటనేది తెలుస్తుంది.
అని ఊర్లోకి వెళ్ళిపోతాడు సాధువు. అలా వెళ్ళిన సాధువు ఊరు చెరువు దగ్గరికి వెళ్తాడు.
నా దగ్గర ఉన్న ఏకైక శక్తి నీటి మీద నడవడం. దీన్ని ఒక్కదాన్ని చూపించి అందరినీ సులభంగా మోసం చేయగలుగుతున్నాను. మళ్ళీ ఇప్పుడు అదే చెయ్యబోతున్నాను
అని తన దగ్గర ఉన్న రసం తీసి కాళ్ళకు పూసుకొని నీటి మీద నడవడం మొదలు పెడతాడు. అతని వెనకాలే వచ్చి ఊరి ప్రజలు అదంతా చూసి దండాలు పెట్టడం మొదలు పెడతారు. సాధువు నీటి మీద నుండి బయటికి వచ్చిన తర్వాత,
మీ ఊరిలో సమస్య ఉంది. మీరు అనుకున్నట్టు ఈ నది మామూలు నది కాదు. ఇది ఒక మాయా నది. మీరంతా ఒక పని చెయ్యండి. మీ దగ్గర ఉన్న నగలు, బంగారము అంతా తీసుకొని వచ్చి ఈ నదిలో వేయండి. అప్పుడు ఈ నది మీకు సహాయం చేస్తుంది.
ఏంటండి, నదిలో బంగారం వెయ్యాలా? ఎందుకు సామి?
ఇదిగోండి, ఇలాంటి తప్పుడు ఆలోచన చేసే ఊరికి మీ మీద కోపం వచ్చేలా చేశారు. మళ్ళీ అలాంటి ప్రశ్నలు వేసి కోపం పెరిగేలా చెయ్యకండి.
అయ్యో, తప్పైపోయింది స్వామి, మీరు చెప్పినట్టే చేస్తాం. పదాండి పదాండి, స్వామివారు చెప్పినట్టు మన దగ్గర ఉన్న సొమ్మంతా తీసుకొని వచ్చి నదిలో వేద్దాం. మన ఊరిని బాగు చేసుకున్నాం.
అని అందరూ కలిసి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు.
పిచ్చి జనాలు, సాధు వేషంలో ఎవరొచ్చినా మోసగాడా మంచోడా అని కూడా చూడకుండా చెప్పిందల్లా చేస్తూ ఉంటారు. సరిగ్గా ఇదే రోజు సంవత్సరం క్రితం గుడిలో బంగారం ఎత్తుకెళ్దామని చూస్తే వచ్చి పట్టుకొని కొట్టారు. ఇప్పుడు వాళ్లే నా కాళ్ళ మీద పడుతున్నారు. ఈ వేషంలో ఉన్న గొప్పతనమే ఇది
అని తనలో తానే నవ్వుకుంటాడు స్వామీజీ. నదిలో ఒక వల వేసి
వాళ్ళు వేసిండే బంగారం అంతా ఈ వలలోనే ఉంటుంది. నేను తీసుకొని బాగుపడిపోవచ్చు
అని అనుకుంటాడు. కాసేపయ్యాక ఊరు జనమంతా వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ముని మూట కట్టుకొని తీసుకువస్తారు.
మీ దగ్గర ఉన్న సొమ్మంతా తెచ్చినట్టే కదా. అత్యాశకు పోయి కొంచెమే కదా అని దాచుకుంటే మీ ముందు వేరే వాళ్ళు బాగుపడుతూ ఉంటే అప్పుడు మీరు బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్త.
లేదు స్వామి, మేమందరము ఉన్నదంతా బంగారం తీసుకొని వచ్చాం. ఇదిగో మీ ముందే నదిలో వేస్తాం
అని నదిలో బంగారం వెయ్యబోతూ ఉంటే ఒక రాజభటుడు అక్కడికి వస్తాడు.
ఆగండి, ఏంటి మీరు చేస్తున్న పని? మా ఊరిని బాగు చేసుకోవడానికి మా దగ్గర ఉన్న సొమ్మంతా తీసుకొని వచ్చి నదిలో వేస్తున్నాం. మీరు చేసేది ఊరిని బాగు చేయడానికి కాదు, ఈ దొంగ స్వామీజీని బాగు చేయడానికి. వీడు ఎవరో ఇచ్చిన మాయా లేపనాన్ని వాడి నీటి మీద నడవగలుగుతున్నాడు. అది ఒక్కటి మాత్రమే వీడికి తెలిసిన విద్య. మిగతా అంతా మాయ మాటలు చెప్పి బ్రతుకుతున్నాడు. ఇలా 2-3 ఊర్లలో మోసం చేస్తుంటే వాళ్ళు మా వరకు విషయాన్ని తీసుకొని వచ్చారు. మేం కొంతకాలంగా వీని కోసం వెతుకుతున్నాము. మా కళ్ళు కప్పి ఊరూరు తిరుగుతూ మారుతున్నాడు. ప్రజలారా, ఇతని మాటలు మీరు నమ్మకండి. మీరు నన్ను నమ్మండి. మీ బ్రతుకులని మిమ్మల్ని బాగు చేసే శక్తి నా దగ్గర ఉంది. ఇతని మాటలు నమ్మితే నాశనమవడం ఖాయం. గురువుగారు, మిమ్మల్ని పరీక్ష పెడుతున్నానని కాదు, అతని మాటలు నిజంగా అబద్ధమని చూపించాలంటే మీరు ఏ లేపనం పూసుకోకుండా నీటి మీద నడవండి
అని అనగానే దొంగ సాధువు నీళ్లు నమలడం మొదలు పెడతాడు. పారిపోవడానికి ప్రయత్నించగానే రాజభటుడు పట్టుకొని బంధిస్తాడు.
చూడండి, రాజుగారు మిమ్మల్ని శత్రువుల నుండి రక్షించగలడు. కానీ ఇలాంటి మోసగాళ్ళ నుండి మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. సంవత్సరం క్రితం ఇతడు గుడిలో దొంగతనం చేయాలనుకునింది కూడా నిజమే. ఆ రోజు మీరు అతన్ని వెళ్ళగొట్టి మంచి పని చేశారు. కానీ మళ్ళీ మీరే ఇలా మోసపోతారని మేమనుకోలేదు. మరి మా ఊరికి ఎందుకు ఇలా అయ్యింది? మీ పొలంలో విరామం లేకుండా పంటలు వేస్తూనే ఉన్నారు. దాంతో భూమి సారం తగ్గిపోయి ఉంటుంది. అందుకే పంట సరిగ్గా రావడం లేదు. ఈసారి సహజ ఎరువులు వేయండి, సారం వచ్చేలా చెయ్యండి, మళ్ళీ పంట వేయండి. ఖచ్చితంగా ఈసారి బాగా పండుతుంది. అంతేకాని ఈ దొంగ స్వామీజీలను నమ్మి మోసపోకండి
అని నదిలో వేసిన వలని బయటికి లాగుతాడు.
ఇదిగోండి, మీరు నదిలో వేసిన బంగారం అంతా ఈ వలలో ఆగిపోయేది. దీన్ని వీడు తీసుకొని పారిపోయేవాడు. ఇది వాడి ఉపాయం.
ఇంకా ఇలాంటి వాళ్ళని నమ్ముతారంటే మిమ్మల్ని ఎవరూ బాగుపరచలేరు.
అని దొంగ సాధువుని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ రోజుటి నుండి ఆ ఊరి జనము చక్కగా పనిచేసుకుంటూ ఏ సమస్య వచ్చినా రాజుగారి దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకుంటూ ఆనందంగా ఉన్నారు. అలాగే ప్రజలందరూ మాయమాటలకు మోసపోకుండా అందరూ ఒకరితో ఒకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.